రెడ్డి సేఫ్ జోన్ లోనే ఉన్నాడు.
ఉమ్.
రేపటి ప్రభుత్వాలు మారితే తుపాకీ ఎవరికి పడుతుందో వాళ్ళకే వెళ్తుంది, నీ నీకే వెళ్తుంది. నీ గడ్డం తీసుకోను, జుట్టు కటింగ్ చేసుకో అన్నావు కదా, ఇక అప్పుడు గడ్డం తీసుకోకుండా ఎప్పుడు ఇక జైల్లో చిప్పకూడదు తినాల్సి వస్తుంది చివరికి.
ఇప్పుడు ఈ మధ్యన ఉత్తమ్ కుమార్ ఒక మినిస్టర్ను పట్టుకొని గడ్డం గీసుకోడు, కటింగ్ చేసుకోడు, ర- ఆ రాష్ట్ర చీఫ్ మినిస్టర్ సేఫ్ జోన్లో ఉన్నాడు, నువ్వు మాత్రం లేవు, అప్పుడు నిన్ను వేయలేదు, ఇప్పుడు జైలుకు పోతావు అని వీడు కాంట్రవర్ట్ చేయడము, ఒక మినిస్టర్లను హేళన చేయడము ఇది కరెక్ట్ కాదు. కాబట్టి ఆన్ డ్యూటీలో ఎప్పుడైతే హోంశాఖ మాత్యులు ఇలాంటి దాంట్లను పరీక్షించి ఖచ్చితంగా వీళ్ళ మీద చర్య తీసుకోవాలి. ఎందుకంటే మినిస్టర్లకి ఒక రెస్పెక్ట్ లేకుండా, ఒక రెస్పాండ్ కాకుండా, అసలు వాళ్ళు ఏ స్కామ్ చేయకపోతే వీడు ఇలాంటి మాటలు అనడం ఇది కరెక్ట్ కాదనిపిస్తుంది. మరి తిరిగి ఈరోజు మినిస్టర్ అనడము ఎంతవరకు కరెక్టో ఒకసారి చూద్దాం మనం.